కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ ఆన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు ఎస్డి షాజిద్, జనసేన 8వ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా. షేక్ నాయబ్, తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన కృష్ణారెడ్డి మన కష్టాలు కన్నీళ్లు.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, 30వ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
గుండె నిండా ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి ఉత్తరంపేట జెండా చెట్టు మసీదు ప్రెసిడెంట్ షేక్ అబ్దుల్ అన్సర్ ను సన్మానించిన జనసేన పార్టీ నాయకులు. అబ్దుల్ అన్సర్ గత 10 సంవత్సరాలుగా మసీదు ప్రెసిడెంట్గా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ కరోనా టైంలో చనిపోయిన వారి పట్ల దహన సంస్కరణలు నిర్వహించడం, చనిపోయిన వారి కోసం ఉచిత ఫీజర్ను ఏర్పాటు చేయడం, అలాగే శ్మశాన వాటికకు చనిపోయిన వారిని తీసుకెళ్లేందుకు ఉచిత ఆటో ఏర్పాటు చేయడం, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేశారని, మరెన్నో కార్యక్రమాలు చేయాలని వారిని జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు ఘనంగా శాలువాలతో సన్మానించి పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఈరోజు జెండా చెట్టు కాడ మసీదు సెంటర్ ఉంది, ఉత్తరం కాడ, ఉత్తరం మసీదు కాడ మన అన్సర్బాయిని సత్కరించుకోవడానికి ఇక్కడికి వచ్చాము. అన్సర్బాయి 10 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు మసీదు ఆధ్వర్యంలో చనిపోయిన వాళ్ళకి కానీ ఇంకా ఇతర ఇతర కార్యక్రమాలకి ఉచితంగా ఆ డెడ్ బాడీని ఎత్తడం కానీ వెహికల్ పెట్టి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అది మా జనసేన వాళ్ళకి తెలియడం జరిగింది. జనసేన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయమని చెప్పి ఎన్నోసార్లు మాకు చెప్పుకుంటారు. దాన్ని బట్టి మేము అన్సర్ బాయ్ని సత్కరించుకోవడానికి ఇక్కడికి అందరం వచ్చి ఆయన్ని సత్కరించుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. నేను జనసేన వీర మహిళను కావలి. ఇక్కడ వచ్చేసి జెండా చెట్టు ఉత్తరం మసీద్ దగ్గర అన్సర్ బాయ్ గారు ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. కరోనా టైంలో కానీ పేదవారికి ఈ కుల మత తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అన్న సాయం చేస్తున్నాడు. మా జనసేన వాళ్ళకి తెలిసింది. మేము వీర మహిళను, జన సైనికులు అందరం వచ్చి అన్నని సత్కరించుకుంటున్నాం. ఇట్లాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు అన్న చేయాలి. మేము కూడా అన్నకి అడుగుజాడలో నడుస్తాము. జై హింద్, జై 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 జన జై.
కావలి ఉత్తరంపేట మసీదులో మేము ఈరోజు అన్సర్ భాయ్ గారిని సన్మానం చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అనాథలు, పేదవారు, కుల మతాలు లేకుండా ఎవరు చనిపోయినా వాళ్ళకి దగ్గరుండి దహన సంస్కారాలకు కానీ, అలానే హిందూ సాంప్రదాయ విధానంలో కానీ, క్రిస్టియన్ సాంప్రదాయంలో కానీ, ముస్లింలకు ఎలా కావాలంటే అలా దగ్గరుండి వీరే ఉచితంగా వెహికల్తో సహా అలానే బాక్స్తో సహా మొత్తం కావాల్సినవి ఏర్పాటు చేసి ఉచితంగా పేదలకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. సో దీన్ని మేమందరం జన సైనికులం అందరం ఏంటంటే ఈ విషయాన్ని తెలుసుకొని ఇలాంటి వారిని మనం ఎంకరేజ్ చేసి మనం ఏంటంటే మనం కూడా అదే అడుగు జాడలను అందరం నడవాలని మేము కోరుకుంటూ ఈరోజు అన్సర్ గారిని మనం సన్మానం చేయడానికి ముందుకు వచ్చాం. సో అలానే ఏమిటంటే ఇలానే అన్సర్ భాయ్ గారిని ఇంకా ఎంకరేజ్ చేసి వీళ్ళకి వెనకాల సపోర్ట్గా, అంటే రేపటి రోజు ఇతను ఒక్కడే కాకుండా మేమందరం ఇతనికి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తాం.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. కేతిరెడ్డి విష్ణుతేజ, టీడీపీ యువ నాయకులు, డాల్ఫిన్ డాబా అధినేత, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకై.
కావలి ప్రజల ఆశలను, ఆశయాలను నెరవేర్చే క్రమంలో తొలిమెట్టుగా అసెంబ్లీలో ప్రజావాణిని వినిపించబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఉప్పు వెంకటస్వామి, మాజీ కౌన్సిలర్ ముసునూరు, బిట్రగుంట వెంకట్రావు, టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.